యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మనం ఇందులో ఏడు సంగతులను ధ్యానించవచ్చని చెప్పుకుంటాం జరిగింది గత వారమున. ఒకటి, ఆదియందు ఉన్నవాడని, రెండోది లోకము కంటే ముందున్నవాడని, మూడవది దేవుని యొద్ద ఉండెనని, నాలుగవది సమస్తమును ఆయన మూలముగా కలిగినని, ఆయనలో జీవం ఉండినని ఐదవది, ఆరవది మనుషులకు వెలుగు, ఏడవది వెలుగును గ్రహించాలి అని మనం ఇందులోని మాటలను ధ్యానించటానికి ఏడు భాగాలుగా మనం తెలుసుకుని ఉన్నాం. ఆది యందు ఉన్నవాడు సర్వాధికారి అయిన దేవుడని గత ఆదివారం మనం నేర్చుకోవటము జరిగిందండి. ఈరోజు మనం నేర్చుకోవలసిన పాఠము ఆయన దేవుని యొద్ద ఉండెను. ఆది యందు ఉన్నాడు, లోకము కంటే ముందున్నవాడు. ఆయన లోకము కంటే ముందున్నవాడు. మనము మీరు కొత్తగా యేసు ప్రభుని తెలుసుకున్నారు. దేవుని గురించి సిగ్గుపడనవసరత లేదు. ఎందుకనంటే ఆయన భూమి ఆకాశాల కంటే ముందున్నవాడు. అది గ్రహించి మీరు విశ్వాసమందు బలం పొందాలి. అంటే ఇక మనకు ఈ భూమి ఆయన ద్వారా వచ్చింది, సమస్త సృష్టి ఆయన మూలంగా కలిగింది, అలాగే మనుషులందరం కూడా ఆయన ద్వారానే కలిగబడ్డాము. కాబట్టి అన్ అందరికంటే ముందున్నవాడు, లోకము కంటే ముందున్నవాడు. దీన్ని మనం గమనించాలి. మీరు ఇంకా సత్యంలోనికి వచ్చి ఇంకాను యథార్థంగా ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థన, సాయంత్రం ప్రార్థన మీరు చేసుకుంటూ ఇంకా ముందుకు మీరు సాగిపోతే మీరు ఇంకా సత్యాన్ని తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఆయన గురించి మనం గొప్ప అతిశయం కలిగిన వారమై ఉండొచ్చు, గొప్ప గర్వంగా ఉండవచ్చు. అది కూడా ఆయనే కోరుకున్నాడు. మనం అలాగనే ఉండవలసిన వారమై ఉన్నాం. యోహాను సువార్త పదిహేడు ఏడవ ఐదవ వచనంలో ఆయన ప్రార్థన చేస్తూ ఏమని చెప్పినారో చూద్దామండి. ఐదో వచనం, తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అన్నాడు. అంటే లోకమంటే మట్టి కాదోయి, లోకమంటే మనుషులు అన్నాడు.
ఈ లోకము ఎవరి ద్వారా కలిగిందని బైబిల్ చెప్పినారు? బైబిల్లో ఉంది, ఆదాము అని ఒక మనుష్యుడు ద్వారా. అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడో అధ్యాయము ఇరవై ఐదు వచనములో ఒక మనుషుని ద్వారా ఆరిన నేలంతా కూడా జనులనైనా ఒకరి తర్వాత ఒకరిని రప్పించాడు. అర్థమవుతుంది కదండి. మరి యోహాను సువార్త ఒకటి పదో వచనములు ఏముందంటే లోకమాయన మూలముగా కలిగెను అన్నారు. ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనంలో నరుని నిర్మించి నరుని నాసికారంధ్రములలో జీవవాయువును ఓదగా నరుడు జీవాత్మాయను అన్నారు. నరుడు జీవాత్మాయను అన్నారు. ఆ ఒక్క మనుషుని ద్వారా ఇప్పుడున్న దేశాలలో ఉన్న జనులందరూ పుట్టుకుంటూ వచ్చారు. కాబట్టి లోకము కంటే ముందున్నవాడు. రెండు వేల సంవత్సరాల నాడు యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఆయన పరిచర్య చేసి ఇక చివరిగా శిలువ మరణానికి వెళతానన్నప్పుడు ఆ గెత్సెమనే వనములో ఈ యోహాను సువార్త పదిహేడు అధ్యాయములో ఆయన ఆకాశం వైపు కన్నులెత్తి చేసిన ప్రార్థన ఇది. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకే మహిమ ఉండునో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరుచుము అన్నాడు. అవును, యేసు ప్రభువారు మనుష్యుడుగా శిలువలో మరణమును పొందినారు. ఆ తర్వాత తండ్రి అయిన దేవుడు తన దక్షిణ హస్త బలము చొప్పున మృతులలోండి మూడవ దినాన్న ఆయన్ని తిరిగి లేపినారు. కాబట్టి ఆయన తండ్రి మహిమతో మహిమపరచబడ్డాడు, పునరుద్ధానుడయ్యాడు. దీని కొరకు ముందుగానే ఆయన ప్రార్థన చేసినారు. కాబట్టి లోకము కంటే ముందున్న దేవుడు మన పాపముల కొరకు భూమి మీదకి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచినాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. రెండవ వచనంలో ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. ఆ ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండినన్నప్పుడు వాక్యమై ఉన్న దేవుడు దేవుని యొద్దనే ఉన్నాడు. ఆయన దేవుని యొద్ద ఉన్నాడు. రెండు మూడో పాయింట్ అది. ఆయన దేవుని యొద్ద ఉన్నాడు. మరి దేవుని యొద్ద ఉన్నటువంటి యేసు ప్రభువుని నిజమైన రక్షకుడని, దేవుని కుమారుడని ఈ యోహాను సువార్త తెలియచేస్తూ రాస్తూ వచ్చిన. ఆయన దేవుని యొద్దనే ఉన్నవాడు.
కానీ నా కొరకు నీ కొరకు భూమి మీదకి దిగి వచ్చినారు. యోహాను సువార్తలోనే ఎనిమిదవ అధ్యాయము నలభై రెండవ వచన భాగములో యేసు వారితో ఇట్లా నేను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతట నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. దేవుని యొద్ద ఉన్నవాడిని భూమి మీదకి దేవుడే పంపినాడు. అందుకేమని సాక్ష్యమిస్తున్నాడు ఆయన? తండ్రే నన్ను పంపినాడు, నేను నేనుగా రాలేదు, ఆయన నన్ను పంపినాడు. తండ్రి యొద్ద నుండి నన్ను పంపినాడు, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి వచ్చి తిని. గొప్ప సంగతి ఇది. పరలోకంలో నుండి కిందకి దిగి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. పరలోకములో నుండి కిందకి దిగి వచ్చిన వారు ఎవరునూ లేరు. మరణించి సమాధి చేయబడి మూడో రోజున లేచిన వాళ్ళు ఎవరునూ లేరు. ఆయన లేచినారు. ఆయన సజీవుడని అందరికీ కనపడ్డాడు. నలభై రోజులు అందరికీ అగుపడి అందరూ చూస్తుంటుండగా మరలా ఆ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినాడు. తండ్రి యొద్ద నుండి వచ్చినాడు, తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన భూమి మీద ఉండగా ఒక ఒక ఆయన సాక్ష్యం చెప్పాడు. అది చదువుకుందాం. యోహాను సువార్త ఆ మూడవ అధ్యాయము మూడవ అధ్యాయం ఒకటి నుండి ఈ వచనాలు చదువుకుందాం. యూదుల అధికారి అయిన నికోదేము అను పరిచయుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదము అని చెప్పాడు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని. ఇక్కడ నికోదేము అనే ఒక పరిచయుడు ఏమని సాక్ష్యమిస్తున్నాడు? నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము అన్నాడు. నిజంగా నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చినావు, నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి బోధకుడు అని మేమెరుగుదుము అన్నాడు. ఎందుకు అలా చెప్పినాడు? ఆయన బోధ గొప్ప బోధ. ఇంకేమి ఆ ఆలోచన చేస్తే, దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలును ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను. నీళ్లను ద్రాక్షారసంగా మార్చడమే కాదు, చనిపోయిన వారిని తిరిగి లేపటమే మాత్రమే కాదు, ఆ కుష్ఠరోగులను బాగు చేయటము మాత్రమే కాదు, ఇలాంటి కార్యాలన్నీ కూడా అమ్మా వినండి, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవ్వరునూ చేయలేడు.
కాబట్టినే నువ్వు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేము ఎరుగుదుము, మేము ఎరుగుదుము అని చెబుతూ ఉన్నాడు. తొమ్మిదో అధ్యాయం యోహాను సువార్త. ఇతను పుట్టి నుండి గుడ్డివాడైనటువంటి మనుష్యుడు, పుట్టి గుడ్డివాడు, పుట్టుకతోనే కళ్ళు లేవు. ఇతను కూడా ఆయన దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని గట్టిగా నమ్మినాడు. పదహారు వచనము తొమ్మిది యోహాను సువార్త పదహారు వచనం. కాగా పరిచయులలో కొందరు ఈ మనుషుడు విశ్రాంతి దినము ఆచరించుట లేదు గనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడనిరి. మరికొందరు పాపి అయిన మనుషుడు ఇలాంటి సూచక్రియలు ఎలాగు చేయగలడనిరి. ఇట్లా వారిలో భేదము పుట్టెను. అంతే దానికి అర్థం, కొందరట ఆ సబ్బాతు దినాన్ని ఈయన ఆచారంగా అక్కడ ఉండలేదు. సబ్బాతు దినాన్ని ఒకరికి బాగు చేశాడు, పని చేశాడు. ఆ రోజు సబ్బాతు ఏ పని చేయకూడదు. కానీ ఆ రోజు పుట్టుగుడ్డు వాని కళ్ళు తెరిచాడు. అక్కడున్న శాస్త్రులు బైబిల్ పట్టుకుని, అంటే పాత నిబంధన పట్టుకుని చెప్పేటువంటి వారు ఏమంటున్నారు అంటే, మా బైబిల్ ప్రకారంగా విశ్రాంతి దినాన్ని ఆయన పాటించటం లేదు, కాబట్టి ఇతడు దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడు అని చెప్తున్నారు. కానీ అక్కడ మిగిలిన వారు ఏమంటున్నారు? దేవుని యొద్ద నుండి రాకపోతే ఇలాంటి క్రియలు ఎవరునూ చేయలేరు. ఈయన దేవుని దగ్గర నుంచి వచ్చాడు కాబట్టి ఇతడు చేస్తున్నాడు. ఎప్పుడైనా మీరు విన్నారా? లోకం మొదలుకొని ఇప్పటి వరకు విన్నారా మీరు? అడిగారు వాళ్ళు ఏమని? లోకం మొదలుకొని ఇప్పటి వరకు ఎప్పుడైనా విన్నారా మీరు? పుట్టుగుడ్డు వాని కళ్ళు ఎవరైనా తెరిచారా? ఈయన తెరిచాడు అని సాక్ష్యం ఇచ్చినారు. ఆయన క్రియలు, ఆయన చేసిన అద్భుతాలు ఆయనకి సాక్ష్యం పలికినట్లుగా ఈ వచన భాగంలోంచి మనము తెలుసుకొని ఉన్నామండి. కాబట్టి ఇతను ఎక్కడి నుంచి వచ్చినాడు? దేవుని యొద్ద నుండి వచ్చినాడు, దేవుని యొద్ద నుండి పంపబడినాడని మనం ఇందులో తేటగా మనము చూస్తున్నాము. మరలా తొమ్మిది ముప్పై మూడులో ఇలా ఉందండి. ఏమనంటే, ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవా వచ్చిన వాడు కాడనిన ఎడ ఎడల ఏమి చేయనేరడని వారితో చెప్పెను. ఆ మాట ఇందాక చెప్పిన మాటే. ఆయన ఎన్ని చేస్తున్నాడంటే దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. ఒకవేళ ఈయన దేవుని యొద్ద నుండి రానివాడైతే ఏమీ చేయలేడని చెప్పినాడు. కాబట్టి దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనములో ఇలాగన్నారు, తండ్రి నా చేతికి సమస్తమును అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితెననియు, దేవుని యొద్దకు వెళ్ళి పోవలసి ఉన్నదనియు యేసు ఎరిగి ఇలా చెప్పినారు.
ఆ పస్కా పండుగ దినాన్న ఆయన అన్నీ చెబుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. దేవుని యొద్ద నుండి వచ్చినాడు, మరలా దేవుని యొద్దకే వెళ్ళిపోవటానికి రెడీ అవుతున్నట్లుగా ఈ వచన భాగములో చూస్తున్నాడు, చెప్తూ ఉన్నారండి. పదహారు యోహాను సువార్త ఇరవై ఏడులో, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని యొద్ద నుండి బయలుదే బయలుదేరి వచ్చి తినని నమ్మితిరి గనుక తండ్రి తానే మిమ్మును ప్రేమించుచున్నాడు. మనం ఎలా నమ్మాలండి? ఆయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడని నమ్మాలి. అలా నమ్మితే తండ్రి మనలను ప్రేమించువాడై ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచన భాగములో ఈ వచన భాగమందు మరలా ఇలాంటి సత్యము వెల్లడవుతుంది. ముప్పై వచనం, ఈయన ఈ సంగతులు మాటలాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఈ సంగతులన్నీ ఆయన మాట్లాడుతుంటుండగా అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. ఆయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడని మనం కూడా నమ్మి విశ్వాసముంచితే దేవుని యొద్ద నుండి వచ్చిన యేసు ప్రభు మన కొరకు మరణమును పొంది సమాధి చేయబడి మరలా ఎక్కడికి వెళ్ళారైనా? తండ్రి కుడి పార్శ్వమున కూర్చుంటానికే వెళ్ళినారు. ఇప్పటికి రెండు వేల సంవత్సరాలైంది ఆయన పరలోకానికి వెళ్ళి, ఇంకా అక్కడనే ఉన్నారు. ఎందుకు ఇంకా ఆయన రావటం లేదు అని అంటే, మీరు ఇప్పుడు మీ కుటుంబాలలో నమ్మకుండా బాప్తిసం పొందకు పొందకుండా చర్చి కూడా ఇంకా రాకుండా ఎంతమంది ఉన్నారు? వారందరూ నమ్మాలని, వారందరూ తెలుసుకోవాలని, వారందరూ విశ్వాసం ఉంచాలని కోరుతూ ఆలస్యం చేశాడు. ఇంకా ఆలస్యం దేనికి? ఈ భూమి మీద అన్యాయం ఉంది, ఈ భూమి మీద సాతాను ఉన్నాడు, ఈ భూమి మీద సైతాను రాజ్యం ఉంది. అవన్నీ తొలగించేంత వరకు దేవుడు దేవుని కుమారుడు అక్కడే ఉంటాడు. ఆయన రాకడకు ముందు ఈ భూమి మీద అపవాది ఉండదు, అపవాది క్రియలు ఉండవు, అవన్నీ కూడా తీసివేయబడతాయి. ఇక భూమి ఏదేను వనములా ఉంటుంది. ఆ రోజు రాబోతుంది. కాబట్టి తండ్రి యొద్ద ఆయన ఉన్నాడు. శత్రువులను నీ పాదపీఠము చేసేంత వరకు నీవు నా యొద్దనే ఉండుమని ప్రవచనం ఉంది. తండ్రి దగ్గరనే ఉంచుకున్నాడు. త్వరగా ఆయన మరలా భూమి మీదకి రాబోతున్నాడు. మొదటిసారి వచ్చినప్పుడు ఎలా వచ్చాడు?
దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి తిని అన్నారు కదా, ఎలా వచ్చారు? గలతీ పత్రిక నాలుగు నాలుగులో ఉంది, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టి మన దత్తపుత్రములు కావాలనని ఆయన అపేక్షించినారు. కాలం సంపూర్ణమైనప్పుడు స్త్రీ అందు పుట్టినాడు ఆయన. అర్థమైందండి? మరియ గర్భములో జన్మించినాడు. ఆ రోజున ఒక గొప్ప అద్భుతము, ముప్పై మూడేళ్ళు బతికినారు, శిలువలో చనిపోయినారు, సమాధి చేయబడినారు, అందరూ చూస్తుంటుండగా పరలోకానికి వెళ్ళినారు. వినండి, ఆ రోజునే దేవుని దూతలు సాక్ష్యం ఇచ్చినవి. నేను అది ఆ మాట చదువుతాను. అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరు చూచుచు తేరు చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూసితిరో ఆ రీతిగానే తిరిగి వచ్చునని వారితో చెప్పెను. అదే ఒలివెల గలిలయ కొండ మీద నుండి వెళ్ళినారు, మరలా అదే గలిలయ కొండ మీద నుండి కిందకి దిగి రాబోతున్నారు, మరలా రాబోతున్నారు. ఆయన వచ్చే సమయానికి ప్రతి దుర్మార్గతయు పోవాలి, ప్రతి దుష్టత్వము పోవాలి, మనుషుల మీద మనుషులు లేచే ఈ యొక్క ఘోరమైన స్థితి అంతా కూడా లయమైపోవాలి. అప్పటి వరకు ఆయన పరలోకములో ఉంటారు. ఆయన రాగానే భూమి మీద మరలా ఏదేను వనములో ఎలాంటి పరిస్థితులు ఉన్నవో అలా ఉండే రోజు ఒకటి రాబోతుంది. ఇది బైబిల్లో ఒక రీతిగా చెప్తుంటుండగా ఆయన రాకడకు పంచభూతములు మిక్కటమైన వేండముతో లయమైపోతాయని మరొక లైన్లో చెప్పబడింది. రెండు కరెక్టే. దేవుని కుమారుడు వస్తాడు, ఇక్కడ ఆయన చేయవలసినవన్నీ చేస్తాడు, తర్వాత ఈ సృష్టి అంతా కూడా లయమైపోవటం కూడా కరెక్ట్. అట్లయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఎంతకాలం బ్రతుకుంటాం? ఆయన కొన్ని వేల సంవత్సరాలకి రావచ్చు, లేకపోతే కొన్ని వందల సంవత్సరాలకి రావచ్చు. అప్పటి వరకు మనము ఉంటాము. మనతో ఉన్నవారు ఉంటారా? ఉండరు. అందుకనే ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని చెప్పిన వాక్యం ప్రకారంగా మన ఇంటి వారికి రక్షణ సువార్త ప్రకటించి, అయ్యా ఈ వారమైన మందిరానికి రండి, కూర్చోండి, దేవుని వాక్యం వినండి, ఇక్కడ దేవుడు ఉన్నాడు, చూడండి, వినండి, మీరు గ్రహించుకుంటారు, మీ ఆత్మను రక్షించుకోండి అని మన ఇంటిలోనున్న వారిని మందిరములోనికి మనం నడిపించాలి. ప్రభువు రాకడలో ఎన్నో విశేషాలు ఉన్నాయి, అవన్నీ జరగటానికి రెడీగా ఉన్నాయి. అయితే మనం అంతటి కంటే ఆయుష్ తక్కువ ఉన్నవాళ్ళం. మనం ఇంతలో కనబడి అంతలో మాయమైపో ఆవిరి వంటి వారు. కాబట్టి మన ఇంటిలోనున్న వారిని రక్షణ సువార్త ప్రకటించి మన పిల్లలను ప్రభులోనికి నడిపించి మన పెద్దవారిని ప్రభులోనికి నడిపించవలసిన భారము బాధ్యత మన మీద ఉందండి. ఇన్న మిమ్మల్నే అడుగుతాడు దేవుడు. మీరు మీ పిల్లలను పెద్దవారిని మందిరములోనికి నడిపించాలి. చివరిగా నేను వచ్చిన భాగాన్ని మీకు ఇచ్చి నేను ముగిస్తాను. ఆయన తిరిగి మరలా రాబోతున్నాడు. ఆయన రాకడకు ముందు మనము ఈ రీతిగా ఉండాలని తిమోతి పత్రిక ఐదో అధ్యాయం మొదటి తిమోతి ఎనిమిదవ వచనములో ఇలాగ చెప్పబడిన మాట ఉందండి. ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని రక్షింపకపోయిన ఎడలా అమ్మ అంటున్నారమ్మా. ముఖ్యంగా ఈదులోనికి వెళ్ళి సువార్త చెప్పడం కాదు, కానీ ముందు ఇంటిలో ఉన్న వారిని రక్షించాలి. మా అమ్మాయి ప్రభు నమ్ముకుని బాప్తీసం తీసుకుంది. మా అబ్బాయి విన్నాడో, వాక్యం చెప్పాము, విన్నాడు, కానీ వారు మనసుకి ఇంకనూ రాలేదు. చెప్పడం అయితే చెప్తున్నాం, బోధించడం అయితే బోధిస్తున్నాం, వివరణ అయితే ఇస్తున్నాము, మా పని మేము చేస్తున్నాము. మీరు రావ అలా చేయాలి. అలా చేసినప్పుడు నేను చెప్పాను కదా, ఒకళ్ళు నమ్మారు, ఒకళ్ళు నమ్మలేదని. మీ పని మీరు చేయండి, అందులో నమ్ముతారు. ఒకవేళ లేటుగా వస్తే వస్తారు. అందుకని ఇక్కడ ఏమన్నాడు? ఎవడైనాను తన స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షణ చేయకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయి ఉండును. దేవుని యొద్ద నుండి భూమి మీదకి వచ్చినాడు, మన పాపముల కొరకు మరణమును పొందినాడు, మరలా పరలోకానికి వెళ్ళిపోయినాడు. తిరిగి రాబోతుంటుండగా మనము మన ఇంటి వారిని రక్షణలోనికి నడిపించాలి. ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపి బలపరుచును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, యోహాను సువార్త మొదటి అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలలో ఉన్నటువంటి మూడు సంగతులు మాకు బోధపరిచినందులకు స్తోత్రాలు. మీ కుమారుడు మీ యొద్ద నుండి బయలుదేరి వచ్చినాడని పరిశుద్ధ గ్రంథమందు లేఖనాలలో సాక్ష్యాలు మాకు వినిపించినారు.
ఇప్పుడు మరలా మా కొరకు మరణమును పొంది మీ దగ్గరికి వచ్చినారు, మీ యొద్ద ఉంచుకున్నారు. తగిన సమయంలో ఈ లోకానికి మీరు త్వరగా పంపబోతున్నారు. తండ్రి, మీ కుమారుడు రాకడ కొరకై ఇక్కడున్న వారిని సిద్ధపరుస్తూ వచ్చినారు. ఇక మా ఇళ్లలో పిల్లలున్నారు, పెద్దవారున్నారు. వారిని కూడా ఇక్కడున్న వారు వెళ్ళి ఇంటి వారిని రక్షించే భాగ్యం దయచేయండి. ప్రభువా, ఏ ఒక్కరూ నశించుట నీకు ఇష్టము లేదు కనుక ఈ ఆత్మ కార్యము జరిగించండి. ఇది మీ వలనే జరగాలి, మీ కృపలోనే జరగాలి నాయన, సహాయం చేయండి. ఈరోజు ఈ వర్తమానం అంతా మా హృదయాల్లో గుచ్చి బలపరచండి. వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా కూడా వింటున్నటువంటి వారిలో మీ కార్యము జరిగించి మహిమ తెచ్చుకోండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ.